హాయ్ ఫ్రెండ్స్, హాయ్ మిత్రులారా. ఈరోజు మనము రాయలసీమ కోడిగుడ్డు కర్రీ తయారీ విధానం ఎలాగో తెలుసుకుందాం. దాంట్లో కావాల్సిన పదార్థములు, తయారు చేయడానికి గల పదార్థములు కోడిగుడ్లు, తర్వాత ఉల్లిగడ్డలు, తర్వాత టమోటాలు. ఉల్లిగడ్డలు వచ్చేసి మేము మూడు ఉల్లిగడ్డలు వాడుకున్నాము ఈ ఇన్ని కోడిగుడ్ల కోసం. తర్వాత టమోటాలు 2 టమోటాలు తీసుకున్నాము. తర్వాత పసుపు, తర్వాత కారం, తర్వాత ఉప్పు, తర్వాత మసాలా. మేము బయట మసాలా ప్రిఫర్ చేయం ఫ్రెండ్స్. మా ఇంట్లో మా అమ్మని తయారు చేసింది. సో మసాలా, తర్వాత కొత్తిమీర, తర్వాత ఇంతే ఫ్రెండ్స్. తర్వాత ఏం చేయాలంటే ఫస్ట్ మనం ఈ కోడిగుడ్లని రెండు రెండుగా కట్ చేసుకోవాలి. ఓహో, సో ఇలా రెండు రెండుగా కట్ చేసుకోండి. ఇది బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. వచ్చేసా అన్ని కోడిగుడ్లని రెండు రెండు భాగాలుగా చేసుకోండి. ఇవి ఉడకబెట్టిన కోడిగుడ్లు ఫ్రెండ్స్, మేము ఆల్రెడీ ఉడకబెట్టుకొని పెట్టుకున్నాము. సో ఇది బ్యాచిలర్స్ కూడా తయారు చేసుకోవచ్చు కర్రీ, ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే వస్తువులతోనే తయారు చేసుకోవచ్చు. దీనికి స్పెషల్ పదార్థములు ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, అన్నీ ఇంట్లో ఉండే పదార్థములే. ఫస్ట్ గ్యాస్ వెలిగాలి, దానిపైన మన బౌల్ పెట్టాలి. సో బౌల్ పెట్టిన తర్వాత ఇక్కడ దీని లోపల ఉన్న నీళ్ళన్నీ ఆవిరైపోని కొంచెంసేపు 2 నిమిషాలు నిలబడండి. సరే, ఓకే. మనం ఏంటంటే ఒక 2-3 టీ స్పూన్లు వేసుకోండి అంతే. వాడకం అవాయిడ్ చేయండి. ఇప్పుడుండే జనరేషన్లో ఆయిల్ తక్కువ తింటేనే మంచిది, ఎందుకంటే మనం బయట అన్ని ఆయిల్ ఫుడ్ తింటున్నాం. ఓకే, ఇది అయిన తర్వాత ఫస్ట్ వచ్చేసి కొన్ని జీలకర్ర, కొన్ని ఆవాలు వేసేసుకోండి. సో ఈ ప్రతి కర్రీలో వేసుకుంటాం ఫ్రెండ్స్. అవి వేసిన తర్వాత, సో అవి వేసుకున్న తర్వాత ఫస్ట్ మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ వేసేసేయండి. తర్వాత ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఎర్రగా ఇది తీసుకున్నాం. ఇక్కడ దగ్గరికి రంగా, దగ్గరకు వచ్చి దాన్ని ఒక్కటి నా మాటలు చాలా అంతే. సో ఇలా ఎర్రగా అయ్యేంతవరకు అనండి ఇలా నూనెలో.
సో కొంచెం ఉప్పు అయితే వేయండి ఫస్ట్, బాగా పట్టుకుంటుంది అది ఉప్పు. తర్వాత మనం కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేయండి. సో తర్వాత ఒక 2 స్పూన్ల కారం వేయండి. వేసేసి మళ్ళీ తర్వాత పసుపు వేసేసుకోండి. సో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోసేయండి. తర్వాత ఇదంతా మంచి మంట పెట్టుకొని చేసుకోండి. ఈరోజు కనుమ కదా, సో మా ఇంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేస్తున్నాం. ఒకటి చికెన్, ఒకటి ఎగ్ కర్రీ, ఒకటి మటన్. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే మీకు ఈ ఎగ్ కర్రీ చూపిస్తున్నా. తర్వాత నేను చికెన్ కర్రీ చూపిస్తాను. తర్వాత చికెన్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఓకే, మటన్తో కూడా ఎలా కర్రీ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా సరిపోను మళ్ళీ ఒక స్పూన్ వేసుకోండి. బాగా మరగాలి అలా. సో అలా తిప్పేసుకోండి నీట్గా. ఇది మోస్ట్లీ ఇంట్లో బ్యాచిలర్స్ ఉండేవాళ్ళు చాలా అద్భుతంగా తయారు చేసుకోవచ్చు దీన్ని. వాళ్ళకి ఏం పెద్ద పని అవ్వదు ఇది. అన్నీ ఆల్రెడీ మనకు దొరికే వస్తువులు అండి ఇక్కడ. తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు ఇవి ఉన్నాయి కదా, ఎగ్గులు, ఉడకబెట్టిన ఎగ్గులు, ఆ ఎగ్గులు వేసేసేయండి. అన్నీ వేసేసాను. అన్నీ వేసిన తర్వాత దాన్ని తిప్పుకోండి మంచిగా కలిసే విధంగా. టమోటాలు అంతా మనం మిక్స్ చేసింది, టమోటాలు, ఆనియను అన్నీ ఆ ఎగ్గులకి మంచిగా పట్టుకునేటట్లా తిప్పేసేయండి. సో తిప్పేసిన తర్వాత కొద్దిసేపులు ఉంచండి అలాగే. చూడండి ఎలా ఉడుకుతున్నాయి, అలా బాగా బాయిల్ అవ్వాలి. సో ఆ ఎగ్గులు వేసిన తర్వాత, కట్ చేసిన ఎగ్గులు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడకబెట్టుకోండి.
నెక్స్ట్ ఒక స్పూన్ ధనియాల పొడి. చెప్పాను కదా, ఇంట్లో తయారు చేసుకున్న ధనియాల పొడి, మనం బయట నుంచి తెచ్చుకోము, అమ్మ తయారు చేసిన ధనియాల పొడి అది. సో అది వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. సో కరివేపాకు కొంచెం వేసేసుకోండి. తర్వాత కొత్తిమీర కూడా వేసేసేయండి. సో అవి రెండు వేసుకున్న తర్వాత అలా కలుపుకోండి, కరివేపాకు కొత్తిమీర. యాక్చువల్గా కరివేపాకు ఫస్ట్ వేసుకోవాలి, బట్ ఇది డిఫరెంట్గా ఉంటుంది ఇలా వేసుకుంటే. సో చూసారా ఎలా వచ్చిందో, చూసారా ఎలా వచ్చిందో గుడ్డు అద్భుతంగా ఉంటుంది. అంతే, తయారైపోయింది కోడిగుడ్డు కర్రీ తయారైపోయింది. సో ఒకటి టేస్ట్ చేస్తాను. వెరీ సూపర్ టేస్ట్గా వచ్చిందండి. కనుమ రోజు మీకు ఒక స్పెషల్ ఐటెం చూపించాలనే ఉద్దేశంతోనే ఈ ఎగ్ కర్రీ చేశాము. So please like my video, please subscribe my channel.